తెలంగాణలో ఉప ఎన్నికలు ఖాయంగా కనిపిస్తున్నది. ఏ ఎన్నిక అయినా ఉప ఎన్నిక అయినా ప్రతి రాజకీయ పార్టీకి ఓ ముందస్తు వ్యూహం ఉండాలి, ఉండి తీరాలి. కానీ మన రాష్ట్రంలోని రాజకీయ పార్టీలకు అటువంటి దూరదృష్టి లేదు. జాతీయ స్థాయిలో బీజేపీకి మాత్రమే ఎన్నికల విషయంలో చాలా దూరదృష్టి ఉంటుంది. దాన్ని మనం గమనిస్తున్నాం కూడా. తెలంగాణలో వచ్చే ఉప ఎన్నికల్లో బీజేపీకి పెద్దగా వచ్చే ప్రయోజనం లేదు. ఆ స్థానాల్లో కమలం పార్టీకి గతంలో చేకూరిన విజయాలు కూడా లేవు. కాంగ్రెస్ గెలుస్తుందో లేదో తెలియదు. ఈ మొత్తం రాజకీయ చిత్రంలో ప్రధానంగా మనం గమనించాల్సిన ఓ విషయం ఉన్నది. ఈ మధ్య బీజేపీ రాష్ట్ర అధ్యక్ష ఎన్నిక జరిగింది. ఈ విషయంలోనే విభేదించిన గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ పార్టీ నుంచి రాజీనామా చేసిండు. అధిష్టానం ఆమోదించింది కూడా. అంత త్వరగా అధిష్టానం ఎందుకు ఆమోదించింది అనే సందేహం చాలామందికి వచ్చి ఉండకపోవచ్చు. కానీ ఇక్కడే బిట్వీన్ the lines అంటాం కదా, అలాంటి అనుమానాలు రావడం కూడా సహజమే. రాజాసింగ్ రాజీనామా చేయడం, ఆమోదించడం జరిగిపోయింది. బీజేపీ నుంచి రాష్ట్రం నుంచి ఎంపికైన నేతల భవిష్యత్తును కూడా కేంద్రం పెద్దలు తేల్చేశారు. ఈటలకు అధ్యక్ష బాధ్యతలు ఇవ్వకుండా విషయం చెప్పేశారు. అంటే దీని అర్థం రాబోయే రోజుల్లో జరిగే ఎన్నికల నాటికి బీజేపీ వద్ద చాలా పెద్ద స్కెచ్ ఉందని అర్థమవుతున్నది. అమిత్ షా లెక్క వేరే ఉందని తేలుతున్నది. దీన్ని బట్టి చూస్తే సమర్థత, సమదృష్టి, దీర్ఘకాలిక వ్యూహం, పాలనా అనుభవం, ప్రజామోదం గల నేత కోసం ఎదురు చూస్తున్నది. అలాంటి వారు ఎవరు పగ్గాలు చేపట్టినా తెలంగాణ జనం ఆమోదిస్తారు. నిజంగానే అలాంటి సమయం వస్తే మనం ఏం చేయాలనేది మీరు కూడా ఆలోచించర్రి. మన రాష్ట్రంలో అలాంటి నేత ఎవరో మీరే ఎంపిక చేసుకోర్రి. ప్రజానుభవం చాలా గొప్పది, ఉన్నతమైంది కూడా. గెస్ చేయర్రి, చేసి కామెంట్ల రూపంలో కూడా మీరు తెలియజేయర్రి. ఏం జరుగుతుందో, ఎటు పోతుందో.